సో ఏదో ఏం ప్లాన్ చేశారు ఇది నాకు సంబంధం లేదు అసలు వాళ్ళే రాసిచ్చారు సడన్ గా మీకు ఫైవ్ హండ్రెడ్ ఇచ్చి ఏం చేసినా పర్లేదంటే ఏం చేస్తారు శేఖర్ అయితే సినిమాలు చేశాడు శేఖర్ ఏం అవసరం లేదు ఫైవ్ హండ్రెడ్ ఉన్నా ఫైవ్ థౌసండ్ ఉన్నా ఫిఫ్టీ వాడు సినిమా తీస్తాడు ఎందుకు సునీల్ సునీల్ గారు ఎక్స్ట్రా బడ్జెట్ తీసుకోమంటే కూడా ఆయన తీసుకోరు ఆయన కావాల్సిందే తీసుకుంటారు ఫైవ్ హండ్రెడ్ కూడా తీసుకుని ఏదైనా చేస్తాను మంచిగా అంటే సినిమా మూవీస్ ఎందురవద్దు ఆనెస్ట్ చిన్నప్పుడు ఫాదర్ పాకెట్స్ నుండి కొట్టేసిన హయెస్ట్ అమౌంట్ ఎంత ఇప్పుడు పతంగునుకోండి యాభై పైసలు అనుకుంటా ఫిఫ్టీ ఫిఫ్టీ పైసలు గుర్తులేదు రూపీ నోట్స్ వన్ రూపీ నోట్ కదా అప్పుడు వాళ్ళ పాకెట్స్ కూడా అంతే ఉండే మాక్సిమం బిగ్ నోట్ చూసి రూపీస్ బిగ్ నోట్ వుడ్ బి టెన్ రూపీస్ దాంట్లో ట్వంటీ పైస్ పైసే త్రీ పైసే టూ పైసె వన్ పైసే ఉండే వన్ పైసే ట్వంటీ ఫైవ్ పైసే అట్లా నా టైంలో బిగ్ నోట్స్ వర్ ఫైవ్ హండ్రెడ్ జస్ట్ చెప్తున్నాం చిన్న లెక్క మారిందంటే ఎప్పుడైనా ఒక పది రూపాయలు ఉంటే బాగుండు అనే సిచువేషన్ ఫేస్ చేశారా పది రూపాయలు ఉంటే బాగుండు ఎందుకు చేస్తున్నా స్కూల్లో కానీ కాలేజ్లో కానీ కాలేజ్లో డెఫినెట్గా ఎట్ వంటు వాట్ ఎవర్ మనీ గివెన్ అయిపోయిన తర్వాత తర్వాత అందరూ తింటున్నారు తిరుగుతున్నారు అంటే అమ్మ ఆ రోజు సిగరెట్ ప్యాకెట్కో రెడ్ విల్స్కో దేనికో అవసరం ఉండదు సంథింగ్ లైక్ మీరిద్దరూ ఒకరి నుండి ఇంకొకరు ఒక హ్యాబిట్ స్టీల్ చేయాలంటే ఏంటదిల్ ఈస్ ఐ డిసిప్లిన్ ఇన్ ఈటింగ్ అండ్ లైక్ ఎక్సర్సైజ్ అండ్ కాన్షియస్ హెల్త్ హెల్త్ కాన్షియస్ ఉంటుంది వుడ్ నేను చేయలేను కానీ వుడ్ చాలా చాలా అంటే టు టెంప్ టెంపు ఉప్మా తినండి ఇట్లా తినండి అంటే ఇలా చూస్తే నేను ఇట్లా అడుగుతుంటే ఇంకా ఆ ఒకసారి తింటాను

Uh, infectious. Right. I choose that one day. the mood, balance. You I enjoy it. Happy. <totho>. No, no. <laughs> Especially on sets, you know, uh, childlike innocence and the um, the during lunch he He's uh, used to be jumping like a monkey watching <laughs> the <laughs> monitor. monitor. Right. <laughs> Very rare to find. Very yeah, rare yo, to find the, such that yeah. intensity. Yeah, yeah. అండ్ అండ్ దట్ దట్ ఇన్ ద మూమెంట్ ఆ మూమెంట్లో అక్కడ వెరీ వెరీ డిఫికల్ట్ ఐ వుడ్ లైక్ టు స్టీల్ డబ్బులు ఏమైనా చెట్లకి కాస్తున్నాయా అని ఎలాంటి సిచ్యువేషన్స్ అంటారు నేను అనిపిస్తున్నాను బాగా అంతస్తున్నాయి సో హీ మై ఫాదర్ యూస్ టు ఏమన్నా డబుల్ చెట్లు కాస్తున్నాయా క్యాడ్బరీలు అన్ని తింటున్నావు స్కూల్ ఆస్ఫర్ క్యాడ్బరీ చాక్లెట్ ఎవ్రీ డే అండ్ ఇట్స్ నాట్ ఇన్ బట్ మీరు వాట్సాప్ వాడుతున్నారా ఇంకా ఇంకా వాడట్లేదా గారు వాట్సాప్ వాడరు సోషల్ మీడియాలో ఉండరు కోసం నేను చేస్తున్నాను ఎందుకంటే సిగ్నల్

మీ గ్రూప్ మీ గ్యాంగ్ లో ఎవరైనా చెప్తే ఇది ఇది అంటే అప్పుడు చూస్తారు ఇది బాగుందంటే అప్పుడు చూస్తారు యా యా నేను చాలా సార్లు ఈ సినిమా చూసారా ఈ సినిమా చూసానంటే లేదు చూడలేదు అంటే ఈ కిప్స్ ఈ డజన్ వాచ్ యూ డోంట్ ఫిల్మ్ స్కూల్ లో నేను అడిగేవాడు మా ప్రొఫెసర్ బై ఐఎమ్ నాట్ వాచింగ్ ఫిల్మ్స్ ఈ సెడ్ బ్యాడ్ అంటే ఫిల్మ్ స్కూల్ దెన్ ఈ సెడ్ నో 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 నీకు సిగ్నేచర్ ఏదో వస్తుంది సో అంటే సిగ్నేచర్ యువర్ ఓన్ స్టైల్ యా ఏంటంటే ఎనిబడి మేకర్ సినిమాలు చూడటం అనేది పార్ట్ ఆఫ్ కరీకులం కదా హ్యాపీనెస్ రిలాక్సెస్ స్టూడెంట్స్ అందరూ సినిమాలు చూస్తా ఉండేవారు నైట్ ఒకటి చూసాను దే ఒకటి చూసానంటే ఇట్స్ ఇట్స్ వర్క్ కానీ నేను నేను చూసాను కదా అట్లా నేను కొంచెం ప్రొడక్షన్లో ఉండేవాడి నేను వాళ్ళందరికీ మీరు మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో శివ కే గురించి మాట్లాడారు నాకు మెసేజ్లు వస్తున్నాయి ఏంటి ఉందా లేదా ఏంటి యా ఫ్యాన్స్ అది పట్టుకుని శివ కే శివ ఫోర్ కే అని పట్టుకుని ప్లే కార్డ్స్ అన్ని పట్టుకుని చూపిస్తుంటే అప్పుడు యా స చేస్తున్నాం కదా వీఆర్ గెటింగ్ శివ కంప్లీట్లీ ఆ ఫోర్ కే ఆల్రెడీ అయిపోయింది మాస్టరింగ్ అయిపోయింది సౌండ్ కూడా రీమాస్టర్ చేస్తున్నాము కంప్లీట్గా సో దిస్ ఇయర్ సో కన్ఫర్మ్ చేసే కన్ఫర్మ్ చేసేయచ్చు ఫోర్ కే విల్ రిలీజ్ అండ్ ఇట్ విల్ బీ అన్ ఎక్స్పీరియన్స్ ఐ విల్ ప్రామిస్ యూ దట్ అంటే నేను కొన్ని వన్ టూ రీల్స్ చూశాను రీమాస్టర్ చేసిన తర్వాత సౌండ్ ఇట్స్ ఫెంటాస్టిక్ దే ఫుల్ అవుట్ దట్ ఇస్ సౌండింగ్ ఆల్మోస్ట్ మనకు డాల్బీ అట్మా డాల్బీ సెవెన్ పాయింట్ వన్ ఫీల్ వస్తుంది మనం శివ ఒరిజినల్గా ఓన్లీ మోనోలో చూసి సింగిల్ ట్రాక్లో చూసే అంత ఇంప్రెస్ అయ్యాం ఐ డోంట్ నో యు డోంట్ నో హౌ మా అందరికి తెలుసు హౌ మచ్ పీపుల్ గాట్ ఇంప్రెస్డ్ నో వే డూయింగ్ ఇన్ దిస్ ప్రాపర్ డాల్బీ అట్మాస్ డాల్బీ అట్మాస్లో వీల్ డూయింగ్ శివ అండ్ ఇమాజిన్ చైన్ సౌండ్ నేను నేను సినిమా థియేటర్లో చూడలేదు సో ఐమ్ రియలీ లుకింగ్ ఫోవర్ టు దాట్ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ నా జనరేషన్ కూడా చాలా మంది శివ గురించి తెలుసు ఆన్లైన్ ఎక్కడో చూసారు బట్ థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేయలేదు సో రియలీ రియలీ లుకింగ్ ఫార్వర్ టు అదే చేస్తున్నాము డెఫినెట్గా బట్ ఆ విజువల్ కూడా కొంచెం ఆ వింటేజ్ ఫీల్ పోకుండా రైట్ వీ ట్రై టు కీప్ దట్ ఫీల్ ఉంది నాట్ ట్రైన్ టు టూ కలర్ఫుల్ అండ్ హౌ అంటే అది అది సౌండ్ ట్రాక్ విత్ అంటే ఓన్లీ డాల్వీ నాయిస్ కాదు జస్ట్ హిజ్ లైక్ సైలెన్స్ ద ఉంటుంది సైలెన్స్ ఢంగా నొస్తే అదే ఉంటుంది క్యాష్ ఆర్ కార్డ్ ఏది ఎక్కువ యూజ్ చేస్తారు ఐ ప్రిఫర్ క్యాష్ కానీ కార్డ్ చేయాల్సి వస్తుంది ఇప్పుడు తప్ప డిజిటల్ మీరైతే నాకు తెలుసు క్యాష్ క్యారీ చేయరు

మీరు గా ఫీల్ అయ్యే డమ్ పర్చేస్ ఏంటి డమ్ పర్చేజ్ రిగ్రెట్గా ఫీల్ అయ్యే డమ్ పర్చేజ్ అసలు మీరు ఎప్పుడైనా పర్చేస్ చేస్తారా ఎప్పుడే అసలు అంత లేదు ఐ డోంట్ డమ్ పర్చేజ్ డమ్ పర్చేజ్ డమ్ పర్చేజ్ రిగ్రెట్ గా ఫీల్ అయ్యే డంప్ వచ్చేసి ఈ మధ్య ఉన్నాయి సడన్ గా ఇన్స్టాగ్రామ్ లోను దేంట్లోనే లేకపోతే ఎంతో బాగుంటుంది ఇన్స్టాగ్రామ్ లో అది ఇంటికి వచ్చేటప్పటికి అది కంప్లీట్ గా వేరే మన అసిస్టెంట్ సీను చెప్తానరే అది తెప్పిరా అంటాను ఇది తెప్పిస్తాడు అది సంబంధం ఉండదు శేఖర్ అవును సంబంధం ఉండదు అసలు ఫోటోగ్రాఫ్కి దానికి అండ్ ఆ మూమెంట్ లో ఏదో కొనేయాలు ఉంటది